మూటలరా, మూటల మూటల పైసలురా. అలా కట్టలు కట్టలు పైసలు చూస్తుంటే మైండ్ దొబ్బేసింది. ధోని పైసలు ఉండాలరా.
పైసలు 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 లేకపోతే ఇంకేం లేదురా.
ఏ
ఇంకేముందిరా హౌలా, ఈ దునియా మే జో భీ హై పైసలు తర్వాతే నే.
కరెక్ట్ రా. 1 కోటి చాలు, లైఫ్ సెటిల్ అయిపోద్దిరా.
అరే మామ్, రేసులు ఆడదాం.
చూద్దామా? ఛీ,
రే ఒక పని చెయ్యి, ఏమైతే అదే బెంకి కన్నవై.
కన్నాలు, మడ్డర్లు, దోపిడీలు, కిడ్నాప్లు, చిట్టీలు, అమ్మాయిల వ్యాపారం లాంటి నీచ పనులు చేసే చరిత్ర ఈ ప్రకాష్ కొద్దు. 1 కోటి, 1 కోటి, ఒకే 1 కోటి. కష్టపడకుండా ఈజీగా డబ్బులు సంపాదించాలంటే నాలుగే నాలుగు దారులు. ఒకటి, సినిమా హీరో. అయినా ఇప్పుడు సినిమా ఫీల్డ్ వెనకాల ఏదో ఒక అడ్రస్ లేకపోతే కష్టం కదరా. 2, పాలిట్రిక్స్. అబో అక్కడ ఇప్పటికే చాలా పెద్ద ముద్రలు ఉన్నాయి. ఈ మధ్యలో అందరం జైలు కూడా పెడుతున్నారంట. బెయిల్ కూడా దొరకదు. ఏదైనా పెద్ద గనులు లీజుకి పట్టి వేసేస్తే ఏంటేసేది? దానికి కూడా ఒక పెద్ద బ్యాకింగ్ ఉండాలి. బాగా పైసలు ఉన్నాడు కూతుర్ని పటాయిస్తే తర్వాత లవ్ గివ్ అనేదో పెళ్ళి. స్వీటీ
స్వీటీ అమ్మో పెద్దలరా చాలా రిక్స్.
మనలాంటోళ్ళకి రిస్కే పెట్టుబడిరా. కొండకి వెంట్రుక, ఆయతో కొండ, గయతో వెంట్రుక. రేయ్
హాయ్ ప్రకాష్, ఘాగ్రా తీసుకొచ్చేసావా?
ఒక్క నిమిషం,
వావ్, బ్యూటిఫుల్, చాలా బాగుంది కదా.
ఇదిగోండి. ఇదేముంది మేడం, ఈ డ్రెస్ వేసుకొని మెహందీ పెట్టుకుంటే ఉంటుంది.
మెహందీయా కౌన్ లగాయగా? బ్రహ్మాండమైన cloth work, artistic mehndi work. I'm really jealous of you yeah. ఇవన్నీ ఎలా నేర్చేసుకున్నావు?
అవసరం అన్నీ నేర్పిస్తుంది మేడం. పాపి పేట్ కా సవాల్ హై.
మరైతే నాకు నేర్పిస్తావా? అయితే ఓకే, రేపటి నుంచి రోజు మీ ఇంటికి వచ్చి నేర్చుకుంటాను, సరేనా?
సూపర్.
డ్రామా కింగ్. హే, నూర్ వాళ్ళ ఇల్లు ఎక్కడా?
నూరిల్లా చార్మినార్ వెనకాల మెహందీ గల్లీ ఉంది కదా, మెహందీ గల్లీ ఎదురుగా ఉన్న మదీనా గల్లీలో స్ట్రైట్ గా వెళ్తుంటే ట్రాన్స్ఫార్మర్ పక్క నుంచి లెఫ్ట్ కి.
ఓ, మెహందీ గల్లీనా? అంటే రెడ్ లైట్ ఏరియా కదా?
అవునదే.
హే, చాలా మూవీస్ లో చూశాను కానీ రియల్ గా ఎప్పుడు చూడలేదు. ఒక్కసారి నన్ను అక్కడ తీసుకెళ్లి చూపించవా ప్లీజ్?
ఓ ఓ ఓ దిమాగ్ ఖరాబ్ అయిందా మేడం? వద్దు, చాలా డేంజరస్ ప్లేస్.
డేంజరా? మా నాన్న ఎవరో తెలుసా నీకు?
ఎవరైనా సరే కుదరదు, అది ఓల్డ్ సిటీ.
దీంట్లో 100 యాగాలు పూర్తి అయిపోయాయి. హరి ఓం నమః శివాయ. ఇంకో 8 సోమవారాలు చేస్తే 108 పూర్తి అయ్యాయి. ఆ శివుడి దయ వల్ల మనమే సీఎం. మొత్తం మొత్తం స్టేట్ అంతా మన చేతిలో ఉంటుంది.
Congrats sir.
నేను సీఎం అయితే నువ్వే ఐజీని.
Thank you sir.
ఇదిగో మొత్తం 50 హవాలాలో వస్తున్నాయి. లాస్ట్ టైం లాగా ఓల్డ్ సిటీ నుంచి నువ్వే తీసుకెళ్ళి ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్ హ్యాండ్ ఓవర్ చేసాయి. పెద్ద అమౌంట్, జాగ్రత్త.
అలాగే సార్.
నీ సేఫ్టీకి మన వాళ్ళని కూడా పంపించమంటావా?
No problem sir. Last time మన లిక్కర్ డబ్బు 40 నేనే కదా ఢిల్లీ వరకు తీసుకొచ్చింది. ఇచ్చాం కదా సార్. హడావిడి లేకపోతేనే ఎవ్వరికి అనుమానం రాదు సార్. సైలెంట్గా అయిపోతుంది పని. మీరు ఇక దీని గురించి మర్చిపోండి.
<laughs> సరే సార్, ఐజీ గారు.
నూర్
నువ్వు
లేకవే, లే.
ప్రకాష్.
అరే స్వీటీ మేడం, క్యా బాత్ హై? ఏంటి బుర్కాలో?
మహబూబ్ కి మెహందీకి తీసుకెళ్తానన్నావు కదా ఇవాళ.
నేనా? ఎప్పుడు?
మొన్న మా ఇంట్లో. మర్చిపోయావా అప్పుడే? Come come come.
ఏం కాదు, నేను అప్పుడే చెప్పాను కుదరదని.
ఓ my God, అబద్ధాలు కూడా ఆడతావా? I thought you were nice guy. Yeah.
అమ్మో, మీరు చాలా పెద్ద
కంచు కదా, అందుకే ఎవరు గుర్తుపట్టకుండా బుర్ఖా కూడా వేసుకొచ్చేసా. ప్లీజ్ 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 ప్లీజ్, ఒక్కసారి వెళ్ళొచ్చేద్దాం, చూసొచ్చేద్దాం. ప్లీజ్ ప్లీజ్, తీసుకెళ్ళకపోతే నా మీద ఒట్టే.
రూపాయలు.
హే, ఇక్కడ ఫుడ్ కూడా అమ్ముతారా?
మీల్స్ అంటే ఆ మీల్స్ కాదండి, ఎలా చెప్పాలి, సినిమా ఇంటర్వెల్ దాకా చూడటానికి ఫుల్ సినిమా చూడటానికి ఉన్న తేడా, అంతకుమించి అడగండి.
Hey Prakash, 300 rupees very cheap నా? తూ జాతా హై క్యా?
తల్లి చాలు పద.
హే ప్రకాష్, హే, నాకైతే ఎంత వస్తుంది?
కన్ఫర్మ్ పిచ్చే.
Come come with me.
Madam
సరే ట్రై చేద్దాం సరదాగా.
చెప్పు.
ఏం చెప్పాలి?
రేట్ చెప్పా హే.
వెల్, నువ్వే చెప్పు.
1500.
హే చల్ బే, 10,000.
నీకంత సీన్ లేదు కానీ ఓ 3000 తీసుకో.
హే పో బే, 8,000.
6000 తీసుకో.
Okay, perfect. Sorry sir, just సరదా కోసమే. నేను ఆ టైప్ కాదు.
ఏ టైప్ అయినా పర్లేదా.
సారీ భయ్యా, కానీ నేను ఆ టైప్ కాదు.
భయ్యానా? ఏ నకరాలు దొబ్బకే. దా, చల్ చల్ చల్.
ప్రకాష్,
భయ్యా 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 భయ్యా, సారీ భయ్యా, అమ్మాయి యాక్చువల్లీ ఊరికే సరదా.
ప్రకాష్,
ఫుల్ మీల్స్ అడిగాడు కదా.
చెప్పానా చెప్పానా జోక్ చేశానని? Look at your face. సారీ, నేను కావాలా నీకు?
మేడం మేడం మేడం,
అమ్మో, ఏమో అనుకున్నాను కానీ వెరీ డేంజరస్ ప్లేస్, భయం వేసేసింది.
ఎవరికి వెళ్ళమన్నాడు? చెప్తానే ఉన్నాను, డేంజరస్ ఏరియా. రండి రండి రండి, తీరిపోయింది అందరికి.
Yes! <laughs> Wow!
ఇదేం పిచ్చి బాబోయ్.
You're so cute!
అరే షర్ట్ చూడ. అరే అరే అరే,
You are super fun. Tomorrow sharp 9.
పొద్దున్న వచ్చేస్తా మేడం. మేడం సంభాల్కే, bye bye bye.
Bye.
Noor, I love you. Sweetie sweetie. అవునా, చాలా స్వీట్. పుచ్చిపోయేంత డబ్బులున్న అమ్మాయి, బంజారాహిల్స్ బలిసిన బ్యాచ్. ఆయన అస్సలు బలుపు లేదు, అస్సలు గర్వం లేదు, ఎక్కువ లేదు. స్వీట్ ఎంత కరెక్ట్గా పెట్టారు. It's so nice yeah. I think she love me. నేను కూడా ఇవ్వాలో రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో ఆ తర్వాత ఎల్లుండో.